హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. So welcome back to S K official Telugu channel Victory with Ash. So yesterday మనకు ఒక పాపప్ రావడం జరిగింది ఓఎస్లో. ఆ పాపప్ గురించి పూర్తిగా మనం తెలుసుకుందాం ఈ యొక్క వీడియోలో. అసలు పాపప్లో ఏమి ఇచ్చారు యాష్ గారు అనేది క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఫౌండర్స్ అందరికీ కూడా ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి. ఎస్టర్డే చాట్ బాక్స్లో కూడా అడిగారు. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఒక క్లారిటీ ఇస్తాను. ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో బిఫోర్ that మన ఛానల్లో ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద కనిపిస్తున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మీరు ఈ యొక్క వీడియో చూస్తూ లైక్ కూడా చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఏంటి అని అంటే మనలాంటి ఫౌండర్స్కి ఇంకా పాపప్స్ గురించి కానీ, న్యూ అప్డేట్స్ గురించి కానీ, ఇన్ఫర్మేషన్ గురించి కానీ తెలియకపోతే సో మన యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. లైక్స్ అనేది చేయడం వల్ల యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది వాళ్ళకు. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. సో తెలియని ఫౌండర్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకుంటారు ఇన్ఫర్మేషన్, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఈజీగా ఉంటుందండి, ఓకేనా? సో మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో యాష్ గారు ఏం చెప్పారంటే అండి, సింపుల్గా ఆయన మెయిన్ థింగ్ మనము ఆయన చెప్పిన పాయింట్స్ ఏదైతే ఉంటుందో మెయిన్ పాయింట్స్ మనం కవర్ చేద్దాం అంతే. సో ఫస్ట్ మెయిన్ హెడ్లైన్ ఏమి ఇచ్చారంటే, మనం ముందుకు సాగుతున్న కొద్దీ ఏమి ఆశించవచ్చు అని చెప్పేసి అన్నారండి. సో మీ రికార్డ్ బ్రేకింగ్ స్పందనను నిర్వహించడం ముందు ముందుగా మీ victory with ash priority ప్లేస్మెంట్ను సమర్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేశారండి. ఎవరైతే మన అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అన్నట్టు మాట్లాడారండి ఆయన. ఓకే, సో ప్రియారిటీ ప్లేస్మెంట్కి మంచి రెస్పాన్స్ వచ్చింది అన్నట్టు మాట్లాడారండి. ప్రియారిటీ ప్లేస్మెంట్ ఏదైతే ఉంటుందో మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పారు. సో ప్రీవియస్ సర్వేస్ ఒకటి రెండు కూడా మనం చేసాం కదండి. సో ఆ సర్వేస్ని రికార్డ్ బ్రేక్ అయ్యాయి అన్నట్టు మాట్లాడారండి. ఆ సర్వీసెస్ కంటే ఇంకా ఎక్కువగానే వచ్చిందన్నట్టు చెప్పారు ఆయన. అంటే ఎక్కువగా వచ్చిందని అంటే ఏంటంటే, ఇక్కడ ప్రీవియస్లో మనము సర్వీస్ చేసినప్పుడు మల్టిపుల్గా చేసేవాళ్ళం, మల్టిపుల్గా చేసే ఛాన్స్ ఇచ్చేది. బట్ ఇంకా ఎక్కువగా వచ్చిందని అంటున్నారంటే నాకు తెలిసినంతవరకు అయితే అండి, మనము వన్ టైం ఫిల్ ఫిల్ చేసిన తర్వాత బట్ మళ్ళీ అదే పేజ్లోకి వెళ్ళి చూడ చూడడం ఎక్కువ చేసాం. దాదాపుగా నేనే ఒక నలభై యాభై సార్లు ఓపెన్ చేసి చూసుంటాను అదే పేజ్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ని. సో అలా చూసినందుకోసం కూడా కౌంట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చేమో మేబీ. సో అందుకే రికార్డ్ బ్రేక్ అయ్యాయి అన్నట్టు చెప్పారు ఇక్కడైనా. సో నెక్స్ట్ వచ్చేసి మన అప్లికేషన్ ఫామ్ అనేది రివ్యూ జరుగుతుంది. చాలా ఎక్కువగా వచ్చాయి కాబట్టి మన టీం ఏదైతే ఉంటుందో సో వాళ్ళు కేర్ఫుల్గా రివ్యూ చేస్తున్నారు. టెక్ టీం బృందం టెక్ బృందం ఏదైతే ఉంటుందో కేర్ఫుల్గా రివ్యూ చేస్తున్నారని చెప్పారండి. సో ఎవ్రీ వన్ పేషెన్స్, మన పేషెంట్స్కి అప్రిషియేట్ చేశారండి ఆయన.
ఓకేనా? మన పేషెన్స్కి, మన ఓపికకి ఆయన కృతజ్ఞతలు తెలియచేశారు. సో నెక్స్ట్ ఏంటన ఏంటనేది కూడా చెప్పారు ఇక్కడ. ఇనిషియల్ సెలెక్షన్ ఫైనలైజ్ అయ్యాక ఈమెయిల్స్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పారండి. ఈ ఫైనలైజ్ ఏదైతే ఉంటుందో, ఈ కంప్లీట్గా ఫైనలైజ్ అయ్యాక, ఇది ఏదైతే అప్లికేషన్ ఫామ్ మన టెక్ బృందం ఏదైతే ఫైనలైజ్ చేశాక దాని తర్వాతనే మనకి ఈమెయిల్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొకటి ఒక క్లారిఫికేషన్ అని చెప్పేసి, క్లియర్ మెసేజ్ అని చెప్పేసి ఒక హెడ్ బోర్డ్ పెట్టాడు ఆయన. సో ప్రతి ఒక్కరికి కొన్ని ముఖ్యమైన వివరణలు అన్నట్టు చెప్పాడు ఆయన. ఓకేనా? సో దాంట్లో ఏం చెప్పారంటే ఒక క్లారిఫికేషన్ అన్నట్లు ఇచ్చారు. Victory with Ash victory with Ash is not old system, repeat కాదన్నట్టు చెప్పాడండి. ఓల్డ్ సిస్టమ్ ఏదైతే ఉందో మనది ఆన్ ప్యాసివ్ ఏదైతే ఉందో అది మళ్ళీ రిపీట్ కాదన్నట్టు చెప్పారు. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అనేది కంప్లీట్గా different. Okay, different, new new start, new structure, new purpose, new path అని చెప్పాడు ఆయన. ఓకేనా? సో ఓల్డ్ సిస్టమ్ అనేది ఇక్కడ ఉండదు, రిపీట్ కాదన్నట్టు చెప్పాడు. ఆ పొజిషన్స్ కూడా వ్యాలిడ్ కావు అన్నట్టు అన్నాడు. అంటే ఆ పొజిషన్స్ ఏవైతే ఉంటాయో మన ఫౌండర్ పొజిషన్స్ కూడా మన న్యూ సిస్టమ్స్లో వ్యాలిడ్ కావు. దీంట్లో ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతా ఉన్నారో, so victory with Ash platform application form fill చేసి ఉంటారో వాళ్ళకు ఇన్విటేషన్స్ లింక్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ అండర్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళని మాత్రం వ్యాలిడ్ చేస్తాం. అక్కడ ఉన్న పొజిషన్స్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టమని చెప్ చెప్ చెప్పట్లేదండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన దాంట్లో ఫౌండర్స్ ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ఒక ఎనిమిది లక్షల ఫౌండర్స్ వేసుకోండి అందాజగా అండి. ఓకే, మల్టిపుల్ ఎక్కువ ఐడీస్ ఉన్నాయి కాబట్టి ఒక ఎయిట్ ల్యాక్ వేసుకున్నాం. ఓకే, సో ఎయిట్ ల్యాక్స్ ఫౌండర్స్లో దాంట్లో ఒక సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ ఫిల్ చేశారు అప్లికేషన్ ఫామ్ని. ఓకేనా? ఇంకొక ఇంకొక లక్ష మంది ఏం చేశారంటే అప్లికేషన్ ఫామ్ ఎవరికైతే ఫిల్ చేసి ఉంటారో వాళ్ళకి ఇన్విటేషన్ లింక్స్ వచ్చి ఉంటాయి కదా, వాళ్ళందరిలో జాయిన్ అయ్యారు. మరి మిగతా లక్ష మంది జాయిన్ అవ్వలేదు, వాళ్ళని తీసుకోదు విక్టరీ విత్ యాష్లోకి. కానీ ఆన్ ప్యాసివ్లో ఉంటారండి అట్లనే, కానీ విక్టరీ విత్ యాష్లోకి తీసుకోదు అది ఆ లక్ష మందిని ఏదైతే ఉంటుందో. నేను చెప్పిన పాయింట్ క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళాలి అంటే అప్లికేషన్ ఫామ్ అయినా ఫిల్ చేయాలి, ఫిల్ చేసిన వాళ్ళ అండర్లో అయినా జాయిన్ అవ్వాలి. కానీ ఆన్ ప్యాసివ్లో ఉండే పొజిషన్స్ డైరెక్ట్గా మర్జ్ చేయడు ఆయన, అదే చెప్తున్నాడు ఇక్కడ. సో ఓల్డ్ పొజిషన్స్ ఏవైతే ఉంటాయో వ్యాలిడ్ కావు అని చెప్పారు ఇక్కడ. సో ఫోకస్ now responsibility, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ మీద మనం ఫోకస్ చేస్తున్నాం, not past rank or eligibility important అని చెప్తా ఉన్నాను నేను. క్లియర్ ఇక్కడికి? సో నెక్స్ట్ వచ్చేసి ఏం చెప్పారంటే సూన్ అంటే త్వరలోనే మనకు మెంబర్స్కి ఎక్స్క్లూజ్ కస్టమ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వస్తుందని చెప్పారండి. సో అవి real skills building and business development కోసం ఉంటాయన్నట్టు మాట్లాడారు. నెక్స్ట్ బిజినెస్ డెవలప్మెంట్ కోసం అది ఉంటుందన్నట్టు చెప్పారండి. సో రియల్ స్కిల్స్ ఉంటాయి, బిజినెస్ డెవలప్మెంట్ కోసం మనకు ఉపయోగపడుతుందని చెప్పారు. అక్కడ not motivational talk, అక్కడ మోటివేషన్ చేయడం కానీ అక్కడ స్పీచ్లు ఇవ్వడం కానీ అలాంటివి ఏమి ఉండవండి. But expert designed practical program అని చెప్పాడండి ఆయన. మంచి ఎక్స్పర్ట్స్తో డిజైన్ చేసిన ఒక ప్రాక్టికల్ ప్రోగ్రామ్స్ మాత్రమే ఉంటాయి, మోటివేషనల్ స్పీచ్లు, మోటివేషనల్ టాక్స్ అక్కడ ఉండవని చెప్పాడండి ఆయన. సో ఒకటి ఫైనల్ నోట్గా ఏం చెప్పాడంటే, ప్రతి ఒక్కరు కూడా పేషెన్స్తో ఉండండి, ట్రస్ట్ మెయింటైన్ చేయండి అని చెప్పాడు ఆయన. సో జర్నీ స్పీడప్ అవుతూ ఉంది ఇంకా. సో నెక్స్ట్ ఫేజ్లో ఏదైతే ఉంటుందో దానికోసం మనము ఆ వర్త్గా వెయిట్ చేయాలన్నట్టు చెప్పారు ఆయన. ఓకేనా? ఇప్పుడు ఏదైతే victory with ash platform ఏదైతే ఉంటుందో అది స్పీడప్ అయింది, స్పీడప్ అవుతూ ఉంది. సో నెక్స్ట్ ఫేజ్ కోసం మనం వెయిట్ చేసి ఉంటే చాలు అన్నట్టు మాట్లాడారు. సో ఓల్డ్ స్ట్రక్చర్ అనేది ఫినిష్డ్, ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఫినిష్డ్. నా వర్డ్ క్లారిటీ వినండి, ఆయన అదే చెప్పాడు. ఓకేనా? మీరు మళ్ళీ కావాలంటే ఓఎస్లోకి వెళ్ళి క్లియర్గా తెలుగు ఆప్షన్, మన లాంగ్వేజ్ తెలుగులో పెట్టుకుని అన్ని క్లియర్గా చదవండి అండి, మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఓకేనా? ఓల్డ్ స్ట్రక్చర్ ఫినిష్డ్ అంటే ఓల్డ్ కంపెనీ ఫినిష్ అని చెప్పట్లేదు ఇక్కడ. ఓల్డ్ స్ట్రక్చర్, ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో అది ఫినిష్ అయ్యింది. సో ఆన్పాసివ్ అలానే ఉంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఓకే, న్యూ బిగినింగ్ స్ట్రక్ స్టార్ట్ అయ్యింది, Selections process ఉన్నాయి, సూన్ training updates వస్తాయి, వెయిట్ చేయండి అని చెప్పారండి. సింపుల్, క్లియర్ అండి అందరికీ. ఓఎస్ న్యూ పాపప్ న్యూ పాపప్లో ఏదైతే వచ్చిందో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకే, సో ఇంకా నేను చెప్పిన దాంట్లో ఇంకా అర్థం కాకపోతే రిపీటెడ్గా చూడండి. అలాగే ఓఎస్లో కూడా వెళ్ళి మీరు తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని చూడండి, చదవండి. ఓఎస్ ఓపెన్ చేసి సో తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని చదవండి, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది కదండి, what is what ఏంటి అనేది. ఇంకొకటి ఫౌండర్స్కి కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. ఒక రెండు మూడు క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. ఏంటి అని అంటే, సార్ ఈమెయిల్స్ వచ్చాయంట కదా, ఈమెయిల్స్ వచ్చాయంట కదా అనేసి. ఈమెయిల్స్ ఎవరికి రాలేదండి. ఇప్పుడు పాపప్లో కూడా ఆయన అదే చెప్తా ఉన్నాడు, ఫైనలైజ్ చేసిన తర్వాత అప్పుడు నేను ఈమెయిల్స్కి నోటిఫికేషన్లు పంపిస్తాను అని అన్నట్టున్నాడు ఆయన. ఈమెయిల్స్ వచ్చేటప్పుడు అందరికీ ఒకేసారి వస్తాయి, నీకు ముందర నాకు వెనక, నాకు వెనక నీకు ముందర ఏం రాదు అండి. ఈమెయిల్స్ వచ్చాక ప్రతి ఒక్కరికి కూడా వన్ టైం సింగిల్ టైప్లో ఈమెయిల్స్ అనేటివి వస్తాయి. నిన్న కొంచెం హల్చల్ లేపారు. ఇంకోటి ఏంటంటే మెయిల్స్ నుంచి మాకు ఆన్పాసివ్ మెయిల్స్ నుంచి వచ్చాయి, సమ్ మెసేజ్ వచ్చింది హాయ్ అని సమ్ టీమ్ నుంచి అని. సి అండి, ఫ్రాడ్ చేసే వాళ్ళు ఎంతమంది బయట ఫ్రాడ్ చేస్తూ ఉన్నారు. ఓకేనా? సో అవన్నీ పట్టించుకోకండి. ఆన్పాసివ్ నేమ్ నేమ్ నుంచి ఏదో ఎవరో ఒకటి టెక్స్ట్ టెక్స్ట్ ఫార్వర్డ్ ఏదైనా పెడితే అది ఆన్పాసివ్ కంపెనీ నుంచి వచ్చింది అనుకోకండి. ఓకేనా? అఫీషియల్ మెయిల్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఓఎస్లో మనకు ముందుగానే చెప్తారు ఆయన. ఓకేనా? ఈరోజు మీకు మెయిల్స్లో నోటిఫికేషన్స్ వచ్చాయి, చెక్ చేసుకోండి అని చెప్తారు ఆయన, క్లియర్గా చెప్తారు. ఓకేనా? సో దాని తర్వాతనే మనం ఆ మెయిల్స్ నోటిఫికేషన్స్ చెక్ చేసుకొని మెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? ఇంకొకటి ఈ యొక్క ఫౌండర్షిప్ ఇన్కమ్ గురించి చెప్ అడుగుతూ ఉన్నారండి అందరూ. మన ఆన్పాసివ్లో మనం మనీ పే చేసాం కదండి, ఎప్పుడో వస్తాయి డబ్బులు అని. సిఎన్ ఆయన క్లియర్గా చెప్పారు, ఆన్పాసివ్ అనేది ఎక్కడికి వెళ్ళదు, అది అక్కడే ఉంది. ఇంకా జస్ట్ హోల్డ్ చేసామంతే, అది ఇంకా స్టార్టప్ స్టార్టప్ అయి హోల్డ్ చేసాము. నెక్స్ట్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా మనం డెవలప్మెంట్ చేసుకోవడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. సో దాంట్లో ఇంకా సెర్చ్ చేయాల్సినవి చాలా ఉన్నాయని చెప్పారు. కానీ బోనస్లు మాత్రం ఇస్తానని చెప్పాడు ఆయన క్లియర్గా. మన ప్యాకేజ్ బోనస్లు ఏవైతే ఉంటాయో చూడండి, ఆ ప్యాకేజ్ బోనస్లు ఇస్తారని చెప్పాడు. మనం వెయిట్ చేయాలి, ఆ బోనస్లు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇంకొకరు అడిగారు, డేట్ ఎప్పుడండి, టైం ఎప్పుడండి, మన ఆన్ పేస్లో ఉండే బోనస్లు ఎప్పుడు వస్తాయండి, టైం ఏమైనా చెప్పండి అని అంటున్నారు. చేయండి, అఫీషియల్గా యాష్ గారు ఒక టైము డేట్ అనేది చెప్పలేదు. కానీ లాస్ట్ మీటింగ్లో కూడా ఆయన చెప్పాడు, మీ వ్యాలెట్స్ని చెక్ చేస్తూ ఉండండి అన్నట్టు. ఇదైతే వాస్తవమే అండి. క్లియర్గా లాస్ట్ అఫీషియల్ గ్లోబల్ మీటింగ్లో కావాలంటే వెళ్ళి రిపీటెడ్గా చూడండి, ఆయన హండ్రెడ్ పర్సెంట్ చెప్పాడు అన్నమాట. బట్ ఏంటి అని అంటే ఆయన టైం డేట్ చెప్పలేదు కాబట్టి మన ఛానల్లో అఫీషియల్గా లేదు కాబట్టి అఫీషియల్గా వచ్చినప్పుడే చెప్పాలి. సో మన ఛానల్లో అఫీషియల్గా మ్యాటర్స్ మాత్రమే చెప్తాం, ఓకేనా? డే టు టైంలో అడగకండి. సో అది ఖచ్చితంగా వస్తుంది. బట్ బోనస్ ఎప్పుడైతే అనేది డేట్ టైం ఇస్తే ఖచ్చితంగా మీకు రివీల్ చేస్తానండి నేను కూడా, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొకటి మన క్రిస్టియన్సన్ గారు తొంభై రోజులు అన్నట్టు ఏదో పెట్టారండి, ఓకేనా? సో నెక్స్ట్ తొంభై రోజులు ఏంటన్నట్టు. సో ఇప్పుడు ఆయన ఏం చెప్పబోయారంటే, సో నెక్స్ట్ తొంభై రోజులు మన జీవితంలో కొన్ని మార్పులు ఉంటాయి, ఎప్పుడు చూడని మార్పులు మీరు చూస్తారు. ఇంకొకటి యాష్ గారు ఆయనతో ఏం చెప్పారంటే, ఇప్పుడు మీరు ఏదైతే స్కిల్స్ నేర్చుకుంటున్నారో మీ ఓన్ బిజినెస్, డిఫరెంట్ బిజినెస్లో కూడా ఆ స్కిల్స్ ఉపయోగపడతాయి అన్నట్టు చెప్పారు ఆయన. యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అలాంటి స్కిల్స్ నేర్పిస్తున్నారు. నెక్స్ట్ తొంభై రోజుల్లో మనము ఇంకా మెరుగ్గా మనము ముందుకెళ్తాము, సో సక్సెస్ అవ్వబోతాం అన్నట్టు చెప్పాడు ఆయన, అంతే. సో ఇంకా మూడు నెలలు మనం వెయిట్ చేయాలా, నాలుగు నెలలు వెయిట్ చేయాలా, ఇంకా తొంభై రోజులు వెయిట్ చేయాలని కాదండి ఇక్కడ అర్థం, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా కొందరు వచ్చేసి ఫౌండర్స్ ఐడీస్ ఉంటాయండి అనేసి అడుగుతూ ఉన్నారు. అంటే ఎవరైతే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ victory with ash ప్లాట్ఫామ్లోకి రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో, మేము రాము విక్టరీ విత్ యాష్కి, బట్ ఫౌండర్స్ పొజిషన్స్ ఉంటాయని అడుగుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళవండి, ఆయన ఎక్కడ కూడా పొజిషన్స్ రిమూవ్ చేయడు. ఆ పొజిషన్స్ ఇక్కడికి, ఈ పొజిషన్స్ అక్కడికి ఎక్కడ కూడా మర్చ్ చేయడు, ఎక్కడ కూడా రిమూవ్ చేయడు. ఆయన క్లియర్ కట్గా చెప్తా ఉన్నాడు, ఫౌండర్ పొజిషన్స్ అన్నీ అలానే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళదు. ఆ పొజిషన్స్ అన్నీ ఆన్పాసివ్లో అలానే ఉంటాయి, ఆ డేటా మొత్తం అలానే ఉంటుంది, మీ పొజిషన్స్ మీకే ఉంటాయి, అది ఎప్పుడు కూడా తీసేయరు అన్నట్టు చెప్పాడండి ఆయన, ఓకేనా? సో మీకు ఇంకా ఏదైనా క్వశ్చన్స్కి క్లారిఫికేషన్ కావాలంటే సో కామెంట్లో మెసేజ్ చేయండి, టెక్స్ట్ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క కామెంట్ నేను చదివి మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా నచ్చినట్లయితే వెంటనే లైక్ కొట్టండి, కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పెట్టండి. సో ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ కోసం మీ యొక్క ముందు ఉంటుంది victory with Ash S K official Telugu channel. Thank you so much. Bye.